కార్తీక పురాణము 26వ అధ్యాయము. ఈ విధముగా దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట శ్రీహరి హితబోధ. ఈ విధముగా ఆత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేయును. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసనుడు భూలోకము, భువర్లోకములు, పాతాళ లోకములు, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములను తనను రక్షించేవారు లేకపోవుటచే వైకుంఠమందున శ్రీ మహావిష్ణువు కడకు వెళ్లి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షక, బిరుదాంకుత, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణును కాను. ముక్కోపివై మహాపరాధము చేసేదని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడివై భృగు మహర్షి నీ అధరముపై తన్నినను సహించితివి. ఆ కాలి గురుతు నేటికిని నీ వక్షస్థలం మీద ఉన్నది. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చునన్నదని దుర్వాసునుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధములుగా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసనుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూసిన వారు మూడు లోకములందు భయపడకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణుల వ్రతమును బ్రాహ్మణులను మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గోదేవ బ్రాహ్మణ సాధుజనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ గావింతును. నీవు ఆ కారణముగా అంబరీషుణ్ణి శపించితివి. నేను శత్రువునికైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందుగల ప్రాణ సమూహము నా రూపమునే జూతురు. అంబరీషుడు ధర్మయుక్తగా ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తుని నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునకు చెప్పివైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకే చూచి చూచి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానములు దాహశాంతిని పవిత్రతను చేయగలిగిందే కదా. జలపానమనురించిన మాత్రమున నా భక్తులను దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు. కాని నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమలాడి నిన్ను శాంతింపజేయి చూసెను. ఎంత బ్రతిమాలనను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనిప్పుడు రాజు హృదయములలో ప్రవేశించినాను. నీ శాప ఫలము 10 జన్మలలో అనుభవించునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయము చే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి, అతని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదిటులనిన నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడును రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తుతాను. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుట మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపును మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గము అప్పగించుటకు వామన రూపమెత్తి బలి చక్రవర్తిని పాతాళమునకు తొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునుగను, కలియుగమున బుద్ధుడుగను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను, విప్రుని అంట కల్కి అను పేరును జన్మించి అశ్వారూఢుడై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులు నందరను మట్టు పెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమును ఇచ్చిన 10 జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠమును నొసంగుదును. ఇది ముమ్మాటికిని తథ్యము. పారాయణము సమాప్తము.